ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. గ్రహాల కదలికలు మరియు నక్షత్రాల స్థితిగతులు అనేవి మనిషి జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తాయి. మనందరికీ తెలిసిందే, జ్యోతిష్యం మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ వారం ఎలా ఉంటుంది, ఈ నెల ఎలా ఉంటుంది అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే గ్రహాలు మారినప్పుడల్లా మన లైఫ్లో కూడా ఏదో ఒక మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆకాశంలో గ్రహాల మధ్య ఒక అద్భుతమైన మరియు శక్తివంతమైన మార్పు అనేది జరగబోతుంది. ఇది సాధారణమైన మార్పు కాదు, ఎంతో కాలానికి ఒకసారి జరిగేటువంటి చాలా అరుదైన సంఘటన. నవగ్రహాలలో రాజు అని పిలువబడే సూర్యుడు మరియు గ్రహాలకు సైన్యాధిపతి అని పిలువబడే కుజుడు ఒకే దగ్గర కలవబోతున్నారు. దీనినే జ్యోతిష్య పరిభాషలో ఆదిత్య మంగళ రాజయోగం అని పిలుస్తారు. సూర్యుడి అంటేనే పవర్ మరియు అధికారానికి గుర్తు. అలాగే కుజుడు అంటే ఎనర్జీ మరియు వేగానికి గుర్తు. ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు ఒకే చోట కలుస్తాయో లేదా ఒకరి ప్రభావం మరొకరి మీద పడుతుందో అప్పుడు ఈ ఫలితాలనేవి చాలా బలంగా ఉంటాయి. ఈ ప్రభావం కేవలం కొన్ని రోజులే కాదు, దాదాపు 2026వ సంవత్సరం ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఈ దీర్ఘాయుష్ కాలంలో కొన్ని రాశుల వారి జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో లైఫ్ అనేది సాగిపోతుంది. ముఖ్యంగా ఆర్థికంగా అంటే డబ్బు విషయంలో వీరికి తిరుగు ఉండదు. మరి ఆ అదృష్ట రాశులు ఏవి, వారికి ఇలాంటి లాభాలు జరగబోతున్నాయి, ఇప్పుడు మనం చాలా వివరంగా క్లియర్గా తెలుసుకుందాం. మొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన రాశి మకర రాశి. మకర రాశి వారికి ఈ ఆదిత్య మంగళ రాజయోగం అనేది నిజంగా ఒక వరం లాంటిది అని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా లేదా నెలలుగా మీరు ఏదైనా సమస్యతో సతమతమవుతూ ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు మంచులా కరిగిపోతాయి. మీ లైఫ్లోకి ఒక కొత్త వెలుగు రాబోతుంది. ముఖ్యంగా కెరియర్ పరంగా చూస్తే ఇది మీకు గోల్డెన్ పీరియడ్. మీరు జాబ్ చేస్తున్న వారైతే ఆఫీస్లో మీ రేంజ్ అనేది పెరుగుతుంది. ఇన్ని రోజులు మీరు ఎంత కష్టపడి పనిచేసినా బాస్ గుర్తించడం లేదని లేదా సరైన గుర్తింపు రావడం లేదని బాధపడుతూ ఉండి ఉంటారు. కానీ ఇప్పుడు సీన్ మారుతుంది. మీ బాస్ స్వయంగా మిమ్మల్ని పిలిచి మెచ్చుకునే రోజులు వస్తూ ఉన్నాయి. మీ పనితీరు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. జాబ్లో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్తో పాటు శాలరీ కూడా మీరు ఊహించని విధంగా పెరుగుతుంది. అలాగే కొత్త జాబ్ కోసం ట్రై చేస్తున్న వారికి కూడా మంచి మంచి కంపెనీల నుంచి కాల్స్ వస్తాయి. ఇంటర్వ్యూలలో మీరు చాలా ఈజీగా సెలెక్ట్ అయిపోతారు.
ఇక బిజినెస్ చేసేవారి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బిజినెస్లో లాభాలు వరదల్లా వస్తాయి. మీరు కొత్తగా ఏదైనా బ్రాంచ్ ఓపెన్ చేయాలి అనుకున్నా లేదా ఉన్న బిజినెస్ని ఇంకా పెద్దది చేయాలి అనుకున్నా ఇదే మీకు సరైన సమయం. మీకు ఫైనాన్షియల్గా ఎలాంటి డోకా ఉండదు. చేతిలో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. పాత అప్పులు ఏవైనా ఉంటే వాటిని పూర్తిగా తీర్చేస్తారు. దీనివల్ల మీకు మెంటల్గా చాలా రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. లైఫ్ పార్ట్నర్తో కూడా ఉన్న చిన్న చిన్న గొడవలు తొలగిపోయి ప్రేమ అనేది పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్య విషయంలో కూడా పెద్దగా భయపడాల్సిన పని లేదు. పాత అనారోగ్య సమస్యలు తగ్గిపోయి మీరు చాలా యాక్టివ్గా మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. మొత్తానికి 2026 ఫిబ్రవరి వరకు మకర రాశి వారికి అంతా మంచి జరుగుతుంది. తర్వాత మనం చెప్పుకోవాల్సినటువంటి లక్కీ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ యోగం వల్ల అదృష్టం తలుపు తట్టబోతుంది. మీ లైఫ్లో చాలా కాలంగా కొన్ని పనులు పెండింగ్లో ఉండిపోయి ఉంటాయి. ఎంత ప్రయత్నించినా కానీ అవి ముందుకు అనేది కదలక విసిగిపోయి ఉంటారు. కానీ ఇప్పుడు ఆ పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి. గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏవైనా పనులు ఆగిపోయి ఉంటే అవి ఇప్పుడు క్లియర్ అవుతాయి. అధికారులు మీకు సహకరిస్తారు. మిథున రాశి వారికి ఈ టైంలో విదేశీ యోగం కూడా చాలా బలంగా ఉంది. ఎవరైతే చదువు కోసం లేదా జాబ్ కోసం ఫారిన్ వెళ్ళాలని కలలు కంటున్నారో వారి కలలు కూడా ఇప్పుడు నెరవేరుతుంది. వీసా ప్రాసెస్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాల నుంచి కూడా మీకు మంచి జాబ్ ఆఫర్స్ అనేది రావటం లేదా అక్కడికి వెళ్ళి ఛాన్స్ రావడం జరుగుతుంది. ఇది మీ కెరియర్ని ఒక కొత్త మలుపు తిప్పుతుంది. అలాగే ఇంపోర్ట్స్ మరియు ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసేవారికి కూడా ఇది చాలా మంచి టైం. లాభాలు విపరీతంగా వస్తాయి. డబ్బు విషయంలో కూడా మీకు మంచి రోజులు వస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ రోజు రోజుకు పెరుగుతుంది. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉండి చాలా కాలంగా ఇవ్వకుండా తిప్పుతుంటే ఇప్పుడు ఆ డబ్బు మీ చేతికి అందుతుంది. దీనివల్ల మీ ఆర్థిక అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కొత్తగా ఇల్లు లేదా స్థలం కొనాలని ఆలోచనలో ఉంటే అది కూడా కార్యరూపం దాల్చుతుంది. స్టూడెంట్స్కి కూడా ఇది చాలా మంచి సమయం. చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. నలుగురు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. మీ ఫ్రెండ్స్ సర్కిల్ పెరుగుతుంది. వారు మీకు అన్ని రకాలుగా సహాయం చేస్తారు. మీలో ఉన్న క్రియేటివిటీ బయటకు వస్తుంది. కళారంగంలో లేదా సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఓవరాల్గా చూస్తే మిథున రాశి వారికి రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇక సింహరాశి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఎందుకంటే సింహరాశికి అధిపతి సూర్యుడే. ఇప్పుడు ఆ సూర్యుడు కుజుడితో కలవడం వల్ల సింహరాశి వారికి డబుల్ పవర్ వస్తుంది. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఆకాశాన్ని తాకుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధించే వరకు నిద్రపోరు. మీ మాట తీరు మారుతుంది. మీ మాటకి ఎదుటివారు కట్టుబడి ఉంటారు. ఆఫీస్లో కానీ సమాజంలో కానీ మీ పరపతి పెరుగుతుంది. లీడర్షిప్ క్వాలిటీస్ మీలో బాగా పెరుగుతాయి. అందుకే రాజకీయాల్లో ఉన్నవారికి లేదా లీడర్గా ఎదగాలనుకునే వారికి ఇది గోల్డెన్ ఛాన్స్. మీకు ఏదైనా పదవి దక్కే అవకాశం ఉంది. జాబ్ చేసేవారికి బాస్ నుంచి ప్రశంసలు అందుతాయి. మీ టీంని మీరు చాలా బాగా లీడ్ చేస్తారు. ఇక ఆర్థిక విషయానికి వస్తే కనుక మీకు లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా ఉంటుంది. డబ్బు అనేక మార్గాల నుంచి వస్తుంది. కేవలం జాబ్ శాలరీ మాత్రమే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా మీరు సంపాదిస్తారు. ఉదాహరణకు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా లేదా ఇంటెల్ ఇన్కమ్ ద్వారా డబ్బు వస్తుంది. పూర్వీకుల ఆస్తి ఏదైనా ఉంటే అది మీకు కలిసి వస్తుంది. కోర్టు కేసులు లేదా ఆస్తి తగాదాలు ఏవైనా ఉంటే అవి కూడా మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇది మీకు చాలా పెద్ద ఊరటను ఇస్తుంది. ఫ్యామిలీలో అందరూ మీ మాటలకు విలువ ఇస్తారు. పిల్లల చదువు లేదా వారి కెరియర్ గురించి మీరు కంటున్న కలలు నిజమవుతాయి. వారు లైఫ్లో సెటిల్ అవ్వడం చూసి మీరు చాలా సంతోషపడతారు. తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. వారి నుండి కూడా మీకు సపోర్ట్ అనేది లభిస్తుంది. మీరు ఈ టైంలో పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం కూడా ఉంది. స్పిరిచువల్గా మీరు డెవలప్ అవుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి టెన్షన్ లేకుండా లైఫ్ అనేది సాఫీగా సాగిపోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉండబోతుంది. కుజుడు వృశ్చిక రాశికి అధిపతి కాబట్టి కుజుడు అనుగ్రహం మీకు పూర్తిగా ఉంటుంది. ఈ టైంలో మీరు మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది పండగ లాంటి సమయం. మీరు ఫ్లాట్స్ కొనడం లేదా అమ్మడం చేస్తే అందులో విపరీతమైన లాభాలు చూస్తారు. అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి కూడా చేతి నిండా పని ఉంటుంది. చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఫ్లాట్స్ కొనాలని అనుకుంటున్న వారికి కల ఇప్పుడు నెరవేరుతుంది. గృహప్రవేశం చేసే యోగం మీకు ఉంది. అలాగే చాలామందికి కారు కొనాలని లేదా మంచి బైక్ కొనాలని కోరిక ఉంటుంది. ఆ కోరిక కూడా ఈ టైంలో తీరుతుంది. కొత్త వెహికల్స్ ఇంటికి రావడం వల్ల ఇంట్లో సంతోషం వెల్లువిరుస్తుంది. డబ్బు విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సంపాదించిన డబ్బుని వృధా ఖర్చు చేయకుండా సేవింగ్స్ చేస్తారు. ఈ సేవింగ్స్ మీ ఫ్యూచర్కి చాలా ఉపయోగపడతాయి. జాబ్ పరంగా చూస్తే వర్క్ ప్రెషర్ తగ్గుతుంది. మీరు చాలా రిలాక్స్డ్గా పనిచేసుకోగలుగుతారు.
సహోద్యోగులు మీకు సపోర్ట్ చేస్తారు. మీ ఐడియాలు అందరికీ నచ్చుతాయి. అలాగే బిజినెస్లో కూడా కాంపిటీషన్ ఉన్నవారు కూడా మీకు దాన్ని తట్టుకొని నిలబడగలుగుతారు. మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళగలుగుతారు. ఫ్యామిలీ విషయానికి వస్తే తోబుట్టువుల నుంచి కూడా, అంటే మీ అన్నదమ్ముల నుంచి లేదా అక్కా చెల్లెళ్ళ నుంచి కూడా మీకు సహాయం అనేది అందుతుంది. ఆస్తి పంపకాలు ఏవైనా ఉంటే అవి స్మూత్గా అయిపోతాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం బాగుంటుంది. రక్తానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. జిమ్ చేయడం లేదా వాకింగ్ చేయడం వంటి మంచి అలవాట్లు చేసుకుంటారు. ఫిజికల్గా మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీనరాశి వారికి కెరియర్ పరంగా ఇది సూపర్ టైం. గురువు అధిపతిగా ఉన్న మీనరాశి వారికి సూర్యకుజులు కలయిక అనేది కెరియర్లో ఎంతో గ్రోత్ని ఇస్తుంది. మీరు మీ కెరియర్లో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆపర్చునిటీస్ ఇప్పుడు మీ తలుపు తడతాయి. నిరుద్యోగులకు కూడా మంచి ప్యాకేజీతో జాబ్ వస్తుంది. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారు కంపెనీ మారాలి అనుకుంటే ఇది మంచి టైం. మీకు మంచి హైక్తో ఆఫర్ లెటర్ వస్తుంది. మీ వెల్త్ అంటే సంపాదన బాగా పెరుగుతుంది. ఈ టైంలో మీరు చేసే ప్రయాణాల వల్ల కూడా మీకు లాభాలు కలుగుతాయి. జాబ్ పరంగా లేదా బిజినెస్ పరంగా మీరు వేరే ఊర్లకు లేదా వేరే ప్రదేశాలకు ట్రావెల్ చేయాల్సి రావచ్చు. మొదట్లో ఇది కష్టంగా అనిపించినా లాంగ్ రన్లో మీకు చాలా ప్లస్ అవుతుంది. ఆ ట్రావెలింగ్ వల్ల కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఈ పరిచయాలు మీ బిజినెస్కి లేదా జాబ్కి చాలా హెల్ప్ అవుతాయి. బిజినెస్లో లాభాలు కూడా నిలకడగా ఉంటాయి. ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. ఫైనాన్షియల్గా కూడా మీరు స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి మీరు అనుకున్న పనులు టైంకి పూర్తి చేయగలుగుతారు. ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం రాదు. అవసరమైతే మీరే నలుగురికి సహాయం చేసే స్టేజ్లో ఉంటారు. లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. మీ ప్రతి విజయం వెనుక వారి ప్రోత్సాహం ఉంటుంది. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ప్రేమ వివాహాలకు కూడా పెద్దల అంగీకారం అనేది లభిస్తుంది. స్టూడెంట్స్కి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం మంచి యూనివర్సిటీలో సీటు దొరుకుతుంది. రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వారికి కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. దైవభక్తి పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. దీని వలన మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. నెగిటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్గా ఆలోచిస్తారు. చివరిగా మేషరాశి వారికి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి కూడా కుజుడు అధిపతి కాబట్టి ఈ యోగం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీకు చాలా రిలీఫ్ అనేది దొరుకుతుంది. గత కొంతకాలంగా మీరు కోర్టు కేసులు లేదా లీగల్ సమస్యలతో సతమతం అవుతూ ఉంటే ఇప్పుడు ఆ సమస్యల నుండి మీకు శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది. కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంది.
దీని వలన మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంతో కాలంగా ఉన్న టెన్షన్ని తల మీద నుంచి దిగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ టైంలో మీకు బంగారం లేదా వెండి వంటి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇది మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. హోటల్ లేదా ఫుడ్ బిజినెస్ రంగంలో కూడా విపరీతమైనటువంటి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. రెస్టారెంట్ నడిపే వారికి కస్టమర్ సంఖ్య అనేది పెరుగుతుంది. ఫుడ్ బిజినెస్లో మీరు కొత్త ప్రయోగాలు చేస్తారు, అవి సక్సెస్ అవుతాయి. అలాగే యూనిఫామ్ సర్వీసెస్లో అంటే పోలీస్ లేదా మిలిటరీ వంటి రంగాల్లో ఉన్నవారికి ప్రమోషన్లు వస్తాయి. మీకు శత్రువుల భయం ఉండదు. మీ ధైర్యం ముందు వారు నిలబడలేరు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా మంచి కాంట్రాక్ట్లు దొరుకుతాయి. జాబ్ చేసేవారికి ట్రాన్స్ఫర్స్ కోరుకుంటే అది జరిగే అవకాశం కూడా ఉంది. మీకు నచ్చిన ప్లేస్కి లేదా మీ సొంత ఊరికే ట్రాన్స్ఫర్ అవుతారు. హెల్త్ పరంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా తలనొప్పి లేదా కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు, కానీ అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీరు చాలా ఎనర్జెటిక్గా పనిచేస్తారు. మీ స్పీడ్ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఏదైనా రిస్క్ తీసుకొని పని చేయాలంటే మీరు ముందుంటారు. ఆ రిస్క్ మీకు సక్సెస్ని ఇస్తుంది. లవ్ లైఫ్ కూడా బాగుంటుంది. మీ పార్ట్నర్తో కలిసి లాంగ్ డ్రైవ్కి లేదా వెకేషన్కి వెళ్తే ప్లాన్ చేస్తారు. మొత్తానికి చూస్తే సూర్యుడు మరియు కుజుడు కలయిక వల్ల పైన చెప్పిన 6 రాశుల వారికి 2026 ఫిబ్రవరి వరకు కూడా తిరుగులేని సమయం నడుస్తుంది. డబ్బు, పేరు అన్నీ దొరుకుతాయి. అయితే ఇక్కడ మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. అదృష్టం ఉంది కదా అని కష్టపడడం మానేయకూడదు. దేవుడు మనకు అవకాశాలు ఇస్తాడు, కానీ ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. మనమే అదృష్టం అనేది లిఫ్ట్ లాంటిది అయితే కష్టం అనేది మెట్లు లాంటిది. లిఫ్ట్ ఎప్పుడైనా ఆగిపోవచ్చు, కానీ మెట్లు మాత్రం మనల్ని ఎప్పుడూ పైకి తీసుకెళ్తాయి. కాబట్టి ఈ రాజయోగం ఉన్న సమయంలో మీరు కాస్తంత ఎక్కువ కష్టపడితే ఫలితాలు 100 రెట్లు ఎక్కువగా ఉంటాయి. సోమరితనంతో ఉంటే ఎంత పెద్ద రాజయోగం ఉన్నా ఉపయోగం ఉండదు. వచ్చే అవకాశాలను నిర్లక్ష్యం చేయకండి. ప్రతి చిన్న అవకాశాన్ని వాడుకోండి. ప్లానింగ్తో ముందుకు వెళ్తే మీ లైఫ్లో మీరు ఊహించని రేంజ్కి వెళ్తారు. ఈ టైంని వేస్ట్ చేసుకోకండి, బాగా ఉపయోగించుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంచండి. నెగిటివ్ ఆలోచనలను పక్కన పెట్టండి. అంతా మంచి జరుగుతుంది అని నమ్మండి. ఈ గోల్డెన్ డేస్ని ఫుల్గా ఎంజాయ్ చేయండి. All the best. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దీని ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ముందుగానే అందుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.